Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు రామాయణం మీద కొన్ని ప్రశ్నలు చూద్దాం. మనం మరింత జ్ఞానాన్ని పెంచుకుందాం. మొదటి ప్రశ్న, దశరథ మహారాజు చేత పుత్రకామేష్టి యాగం చేయించిన వారు ఎవరు? ఏ అగస్త్య మహాముని, బి ఋష్యశృంగుడు, సి వశిష్ఠుడు, డి విశ్వామిత్రుడు. ఆన్సర్ బి ఋష్యశృంగుడు. రెండవ ప్రశ్న, రాముని చేత శాప విమోచనం పొందిన అహల్య ఎవరి భార్య? ఏ అగస్త్య మహాముని, బి గౌతమ మహర్షి, సి కుశధ్వజుడు, డి వాల్మీకి మహర్షి. ఆన్సర్ బి గౌతమ మహర్షి. మూడవ ప్రశ్న, రామాయణంలో రాముని సోదరి ఎవరు? A Shanta, B Urmila, C Mandavi, D Shrutakirti. Answer A Shanta. Urmila లక్ష్మణుని భార్య, మాండవి భరతుని భార్య, శృతకీర్తి శత్రుఘ్నుని భార్య. నాలుగవ ప్రశ్న, వాలితో విరోధం కలిగిన సుగ్రీవుడు ఈ పర్వతం పైన కాలం గడిపేవాడు? ఏ ఇంద్రకీలాద్రి, బి ఋష్యమూక పర్వతం, సి మహేంద్రగిరి, డి సంజీవిని పర్వతం. ఆన్సర్ బి ఋష్యమూక పర్వతం. ఐదవ ప్రశ్న, సముద్రాన్ని దాటడానికి హనుమంతుడు ఎంచుకున్న పర్వతం? ఏ ఇంద్రకీలాద్రి, బి ఋష్యమూక పర్వతం, సి మహేంద్రగిరి, డి సంజీవిని పర్వతం. ఆన్సర్ సి మహేంద్రగిరి. ఆరవ ప్రశ్న, వనవాసంలో భాగంగా సీతారామ లక్ష్మణులు ఏ పర్వతం పైన పర్ణశాల నిర్మించుకున్నారు? ఏ చిత్రకూట పర్వతం, బి ఋష్యమూక పర్వతం, సి మహేంద్రగిరి, డి సంజీవిని పర్వతం. ఆన్సర్ ఏ చిత్రకూట పర్వతం.
ఏడవ ప్రశ్న, తన తపోశక్తి చేత త్రిశంకు స్వర్గాన్ని సృష్టించిన వారు ఎవరు? ఏ విశ్వామిత్రుడు, బి వశిష్ఠుడు, సి అత్రి మహాముని, డి అగస్త్య మహాముని. ఆన్సర్ ఏ విశ్వామిత్రుడు. ఎనిమిదవ ప్రశ్న, శూర్పణఖ అంటే అర్థం ఏమిటి? ఏ అందవిహీన రూపం గలది, బి అందమైన రూపం గలది, సి క్రూరమైన మనస్సు గలది, డి వాడి అయిన గోళ్ళు గలది. ఆన్సర్ డి వాడి అయిన గోళ్ళు గలది. తొమ్మిదవ ప్రశ్న, మాయలేడి లేదా బంగారు జింకగా వేషం వేసిన రాక్షసుడు ఎవరు? ఏ ఖరుడు, బి దూషణుడు, సి మారీచుడు, డి దేవాంతకుడు. ఆన్సర్ సి మారీచుడు. పదవ ప్రశ్న, వానరసేన సముద్రాన్ని దాటడానికి ఎవరి సారథ్యంలో వారధి నిర్మించబడింది? ఏ విశ్వకర్మ, బి నలుడు, సి జాంబవంతుడు, డి అంగదుడు. ఆన్సర్ బి నలుడు. ఇతను విశ్వకర్మ కుమారుడు. ఈ వీడియోలో చివరి ప్రశ్న, సీతకు ఉపదేశం చేసిన అనసూయ ఎవరి భార్య? ఏ గౌతమ్ మహర్షి, బి అత్రి మహాముని, సి అగస్త్య మహాముని, డి విశ్వామిత్రుడు. ఆన్సర్ బి అత్రి మహాముని. Thank you friends. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఈ వీడియోని నచ్చితే షేర్ చేయండి. Thank you.
Audio Jungle.